శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. మరి శీర్షికన ఈ రోజున గుడికి ఎందుకు వెళ్ళాలి సబ్జెక్ట్ ఇదండి. గుడికి ఎందుకు వెళ్ళాలి? చాలామంది ఇదే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, గుడికి ఎందుకు వెళ్ళాలి అని చెప్పి. దేవుడు మన మనసులోనే ఉన్నాడు, లేకపోతే దేవుడు మన ఇంట్లో ఉన్నటువంటి ఫోటోలో ఉన్నాడు, లేకపోతే దేవుడు మన ఇంట్లో ఉన్న పూజా మందిరంలో ఉన్నాడు. అలాంటప్పుడు ఎక్కడో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ కూర్చొని, లేకపోతే అక్కడ తొక్కిసలాటలో వెళ్ళి ఆ జనాల మధ్యలో తోపుసలాటలో ఉండి ఆ దేవుడి దర్శనం ఒక్క క్షణం చేసుకుంటే నెట్టేస్తూ ఉంటారు వెనకటి వాళ్ళు, వెనక వాళ్ళు, వచ్చే క్యూలో వాళ్ళు. ఇవన్నీ ఎందుకు అక్కడ హైరాణ పడటం? అసలు మెట్ల మీద కూర్చొని కాస్త విశ్రాంతి తీసుకోవడానికి కూడా అక్కడ అవకాశం ఉండదు. ఎందుకు వచ్చింది ఈ గోల? ఇంట్లోనే మనం దేవుణ్ణి మరి ప్రసన్నం చేసుకోవచ్చు, ప్రార్థించవచ్చు అని గొప్ప మేధావులు ఉంటారు, ఆధ్యాత్మిక పరులు. నిజమే, చిత్తం శివుడి మీద, భక్తి చెప్పుల మీద అన్నట్టుగా, భక్తి శివుడి మీద, చిత్తం చెప్పుల మీద అన్నట్టు ఏదైనా సరే ఎలా అనుకున్నా ఇట్లాంటి మాటలు కూడా వస్తూ ఉంటాయి. అసలు నిజంగా ఆలోచిస్తే ఇప్పుడు మనం అనుకుంటే దాంట్లో గుడికి ఎందుకు వెళ్ళాలి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనలో చాలామందికి గుడికి వెళ్ళే అలవాటు ఉన్నది. చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నలు నేర్పించిన, లేకపోతే మనంతట మనం నేర్చుకున్నా, మన ఇంటి దగ్గర ఉన్న గుడికి వెళ్ళటం రెగ్యులర్గా నేర్చుకున్నా అది పెద్ద అయిన తర్వాత అలవాటు అయిపోతూ ఉంటుంది. ఒక్క పూటైనా గుడి మానేస్తే ఏదో తెలియనటువంటి వెర్రి మర్రి పిచ్చిగా ఉంటుంది ఆలోచన. గుడికి వెళ్ళాలి, ఆ స్వామిని దర్శించాలి, ఆ పూజారి గారి శటగోపురం తీసుకోవాలి, తర్వాత ఆయన తీర్థం తీసుకోవాలి, ప్రసాదం తిని కాసేపు కూర్చొని దేవుణ్ణి ధ్యానం చేసో లేకపోతే నాలుగు కబుర్లు చెప్పు అక్కడ వచ్చేయాలి. ఇది మొత్తం. అయితే ఇక్కడ ఆడ మగ పెద్ద చిన్న అనే తేడా లేకుండా మనలో చాలామంది గుళ్ళు గోపురాలను దర్శించుకుంటూ ఉంటారు. సహజం అది, హిందువులకు అది ఆనవాయితీ, సంప్రదాయబద్ధంగా వారసత్వ సంపదగా వచ్చినటువంటి గొప్ప అవకాశం, అదృష్టం కూడా. అసలు గుడికి ఎందుకు వెళ్ళాలి అని ఎప్పుడైనా మనం ప్రశ్నించుకుంటే కాసేపు కాలక్షేపం కోసం లేదా ఏమైనా దిగుళ్ళుంటే మర్చిపోవటం కోసం అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అది చాలా పొరపాటు అండి. ఏదో రిలాక్స్ అవుదాం, లేకపోతే మానసిక బాధ పోగొట్టుకుందాం, లేకపోతే ఏదైనా కోరికల లిస్టు ఆయనకి చెప్పడానికో, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా పర్పస్తో అనేది అనుకోవటం చాలా పొరపాటు. గుడికి వెళ్ళటం మొక్కుబడి వ్యవహారం కాదండి బాబు.
ఆలయాలను దర్శించుకోవటం వెనుక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఈ రోజుల్లో అన్నిటికీ ప్రతిదానికి ముడిపడి ఉండేది సైంటిఫిక్ రీజన్. సైంటిఫిక్ రీజన్ మనం చెప్తే నాస్తికులు సైతం యా, ఎస్, ఓకే అంటారు. దీని వెనక శాస్త్రీయ ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఒక్కసారి డిస్కస్ చేసుకుందాం. అసలు గుడి ఎప్పుడు, ఎందుకు, ఎలా ఏర్పడిందో ఒకసారి మనం మాట్లాడుకుంటే, అసలు తర్వాత దేవాలయాలకు ఎందుకు వెళ్ళాలి, ఈ విషయంపై వేదాలు ఏం చెప్తున్నాయి మొదలైన అంశాలను తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా ఈనాటి యువతరానికి చాలా ఇంపార్టెంట్ ఇది. మన దేశంలో చిన్న పెద్ద వేలాది దేవాలయాలు ఉన్నాయండి. పెద్ద దేవాలయం, చిన్న దేవాలయం, వీధి చివర చిన్న గ్రామ దేవతల దేవాలయాలు ఇలా ఉన్నాయి. అయితే అవన్నీ కూడా వైదిక దేవాలయాల పరిగణలోకి రావండి. నిజంగా నియమాలను పాటించి నిర్దిష్టంగా నిర్మించిన ఆలయాలను మాత్రమే గురువులు పరిగణిస్తూ ఉంటారు పెద్ద పెద్ద దేవాలయాలుగా. అలాంటివే అత్యంత ప్రసిద్ధి చెందాయి. ఉదాహరణకి చెప్పుకోవాలంటే శ్రీశైలం, తిరుపతి, వేదాద్రి, యాదగిరి ఇట్లాంటివన్నీ కూడా మరి అత్యంత పవిత్రమైన ఆలయాలు, పెద్ద దేవాలయాలుగా మనం అనుకోవాలి. మరి ఇతర దేవాలయాలు కూడా పవిత్ర దేశాలే, పవిత్ర ప్రదేశాలే అయినప్పటికీ కూడా కొన్ని ఆలయాలు మరింత పునీతమయ్యాయి. వాటికి స్థల మహత్యం ముఖ్యమండి. స్థల మహత్యాన్ని బట్టి, స్థల ప్రభావాన్ని బట్టి కూడా అవి ప్రత్యేకతను సంతరించుకుంటున్నాయి. అక్కడ భూమిలో మహత్తరమైనటువంటి ఆకర్షణ శక్తి తరంగాలు ఎక్కడ ప్రసరిస్తూ ఉంటాయో అక్కడ ఆలయాన్ని నిర్మించాలని చెప్పి మన దైవజ్ఞులు, అలాగే మరి దేవాలయాల కట్టించేటువంటి వాస్తు రూపశిల్పులు నిర్ణయిస్తారు. ఇంకా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే ఉత్తర దక్షిణ ధృవాల మధ్య ఎలా ఆకర్షణ శక్తి ఉంటుందో అలా భూమిలో పాజిటివ్ ఎనర్జీ పాస్ అయ్యే చోట ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి మనం గమనిస్తే కనుక. అందుకే అలాంటి గుళ్ళల్లో అడుగు పెట్టగానే కాస్త మనకు మనసు ప్రశాంతంగా తేటతెల్లం అవుతూ ఉంటుంది. అలాగే అప్పటిదాకా ఉద్రిక్తంగా ఉన్నటువంటి మన శరీరం కూడా కాస్త కూల్ అయిపోతూ ఉంటుంది. మీరు గమనిస్తే కనుక ఇది తప్పనిసరిగా మన స్ఫురణకు వస్తుంది. దేవాలయ గర్భగృహంలో ఉత్కృష్టమైనటువంటి ఆకర్షణ తరంగాలు కేంద్రీకృతమైన చోట మూల విరాట్టును నిలిపిన ప్రదేశంలో వేదమంత్రాలు రాసినటువంటి తామ్ర పత్రాన్ని అంటే రాగి రేకు నిక్షిప్తం చేసి ఉంచుతారు. అంటే దేవాలయ లోపల విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరిగేటప్పుడు విగ్రహ ప్రతిష్ట ముఖ్యమైనటువంటి మూల విరాట్టును ప్రతిష్ఠించేటప్పుడు అక్కడ చిన్న గొయ్యిలాగా తవ్వి అక్కడ దాంట్లో పూజ చేసి భూమి పూజ, పసుపు, కుంకుమ, రకరకాల ద్రవ్యాలు అవన్నీ వేసి అక్కడ యంత్రాన్ని అమరుస్తారు, ఆకర్షణ యంత్రాన్ని. ఏ పెద్ద దేవాలయంలో అయినా సరే ఆది శంకరాచార్యుల దగ్గర నుంచి ఎంతోమంది మహనీయులు యంత్రాలను ప్రతిష్ఠించారండి. అందుకనే చాలా దేవాలయాలు మనకు ఆకర్షణగా, ప్రశాంతంగా, కోరికలు తీర్చే దేవాలయాలుగా పరిగణింపబడుతూ ఉంటాయి. రాగి భూమిలో ఉండే శక్తి తరంగాలను గ్రహించే తత్వం ఉంది రాగి లోహానికి. ఆ విధంగా రాగి గ్రహించినటువంటి ఆకర్షణను ఆ పరిసర ప్రాంతాలకు అది విడుదల చేస్తుంది, స్ప్రెడ్ చేస్తుంది. అందువల్ల రోజు గుడికి వెళ్ళి మూల విరాట్ ఉన్నటువంటి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసే అలవాటు ఉన్న వారికి ఆ వైబ్రేషన్స్ అంటే ఆ తరంగాలు సోకి అవి శరీరంలోకి ప్రవహిస్తూ ఉంటాయండి. ఎప్పుడో ఒకసారి ఆలయానికి వెళ్ళే వారిలో ఆ శక్తి సోకినా గమనించదగ్గ తేడా తెలియదు. కానీ నిత్యం గుడికి వెళ్ళే వారిలో మాత్రం పాజిటివ్ ఎనర్జీ చేరటం మనం స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది మనకి. కావాలంటే అది గమనిస్తే కనుక మనకి ఆలోచన వస్తుంది. ఇకపోతే గర్భగుడి మూడు వైపులా పూర్తిగా మూసిండి ఒకవైపు మాత్రమే తెరిచి ఉంటుంది. అందువల్ల గర్భాలయంలో ముఖ్యంగా ముఖద్వారం దగ్గర పాజిటివ్ ఎనర్జీ కేంద్రీకృతమై మరీ అధికంగా ఉంటుంది అక్కడ పాజిటివ్ ఎనర్జీ. గర్భగుడిలో వెలిగించే దీపం అది ప్రొడక్ట్ చేసే, ఉత్పత్తి చేసే శక్తి కూడా చెప్పుకోదగ్గదే. మరి ఆలయాల్లో గంటలు కొడతాం, వేదమంత్రాలు పఠిస్తారు, భక్తి గీతాలు ఆలపిస్తారు, భజనలు చేస్తారు. ఈ మధుర ధ్వనులు అక్కడ దేవాలయానికి మరింత శక్తిని చేకూరుస్తాయి. గుడిలో దేవుడికి సమర్పించే పుష్పాలు కానీ, కర్పూర హారతి కానీ, అగరొత్తులు కానీ, గంధం కానీ, పసుపు కుంకుమల నుంచి వచ్చే పరిమళాలు శరీరంలో రసాయన చర్య జరపడం వల్ల శక్తి విడుదలవుతూ ఉంటుందండి. అది గమనిస్తే తెలుస్తుంది. అలాగే మూల విరాట్టును ప్రతిష్ఠించిన ప్రదేశం నుండి విడుదలయ్యే మహత్తర శక్తి తరంగాలకు గుడి గంటలు, మంత్రఘోష, పూల పరిమళాలు, కర్పూరం, అగరత్తులు, గంధం, పసుపు, కుంకుమ నుండి వచ్చే అపురూపమైన సుగంధం, తీర్థ ప్రసాదాల్లో ఉండే ఔషధ గుణాలు అన్నీ కలిసి ఎనలేని మేలు జరుగుతూ ఉంటుంది. మీరు గమనించండి ఒకసారి, మనకి తీర్థం ఇస్తే తీర్థంలో తులసి దళాన్ని, అట్లాగే దాంట్లో తులసికి సంబంధించినవి కొన్ని కర్పూరము ఇవి అవన్నీ వేసిస్తారు. అంటే ఇవన్నీ కూడా ఆరోగ్య చిట్కాలు. లోపల డైజెస్ట్ సిస్టమ్ బాగుంటుంది, గ్యాస్ట్రైటిస్ తగ్గుతుంది, చక్కగా ఒంట్లో కూడా బాగుంటుంది. ఇక గుడిలో దేవుడికి కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యం పెడతాం. ఈ కొబ్బరిని అరటిపళ్ళని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. వీటిని సేవించడం అనేటువంటిది మనకి ఆనవాయితీగా వస్తూనే ఉంటుంది. కాకపోతే వీటి సేవనంలో కూడా ఎంతో అర్థం పరమార్థం దాగుంది. భగవంతుడికి సంబంధించినటువంటి ఏ అంశమైనా ఏ కోణమైనా తీసుకుంటే మనకి దాంట్లో సైన్స్ అనేటువంటిది మనకు సుస్పష్టంగా కనిపిస్తుంది. దేవాలయ దర్శనం అయిన తర్వాత ఆలయ ప్రాంగణంలో కానీ గుడి మెట్ల దగ్గర కానీ కొంతసేపు కూర్చోవాలంటారు. ఎందుకంటారు? అక్కడ కనుక మనం కూర్చుంటే ఆ ప్రదేశాల్లో ఉన్నటువంటి ఎంతోమంది సంచరిస్తుంటారు. అంతకు మునిపే గొప్ప గొప్ప వాళ్ళు మనకి తెలియకుండానే సూక్ష్మ రూపంలో కానీ మనుషుల రూపేణా కానీ గొప్ప గొప్ప పండితులు వీళ్ళంతా కూడా తిరగాడిన ప్రదేశం కాబట్టి ఆ వైబ్రేషన్స్ మన శరీరానికి మొత్తం సోకుతాయి. మనం అలా కనుక కాస్త శరీరాన్ని ఆంచి కూర్చుంటే ఆ వైబ్రేషన్స్ శరీరంలోకి వచ్చేస్తూ ఉంటాయి. ఇక దేవాలయాల్లో రావి చెట్లు ఉంటాయి, వేప చెట్లు ఉంటాయి, తర్వాత మారేడు చెట్లు, ఇలాంటివి కూడా ఎందుకు పెంచుతారంటే వాటి నుంచి కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ ఇవన్నీ కూడా ఉత్పత్తి అవుతాయి. వాటి వలన ముఖ్యంగా రావి చెట్టు చుట్టూ, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు గర్భిణీ స్త్రీ. అప్పుడు ఆ చల్లటి గాలికి ఆక్సిజన్ విడుదలై శరీరంలో ఉన్నటువంటి విష క్రిములను లేకపోతే విష పదార్థాలను బయటికి పంపించి మంచి ఆరోగ్యకరమైనటువంటి పదార్థాలను ముక్కు గ్రహించేలాగా, శ్వాస గ్రహించేలాగా చేస్తాయి అక్కడ ఉన్నటువంటి చెట్లు. అందుకనే చెట్ల చుట్టూ ప్రదక్షిణాలు చేయటం దాంట్లో ఉన్న గొప్పతనం. ఆ ఔషధీకరణ మొక్కలకు పసుపు రాస్తారు, కమకల పసుపు యాంటీబయాటిక్, పసుపు కుంకుమ జల్లుతారు, పసుపు కుంకుమ రాస్తారు, బొట్లు పెడతారు, తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తారు. కొంతమంది చూసే వాళ్ళకి ఇది ఒక ఎడ్డేవంగా ఉంటుంది, ఏంటండి బాబు ఇంత పులి వేస్తున్నారు పశువులు చెట్లు చెట్లకి అని చెప్పి ఏదో చింతకాయలకు మంత్రాలు ఫలిస్తాయా, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అన్న విధానం ఉంటుంది ఇక్కడ. అట్లాగే మరి ఊళ్ళలోకి వెళ్ళినప్పుడు జ్యోతి ప్రజ్వలన చేస్తాం. అది ప్రదోష వేళ సంధ్యాదీపం అంటూ ఇలా దీపాలు పెడతాం. ఆ దీపకాంతులు ముఖ్యంగా ఆ నూనె, ఆ ఒత్తి, ఆ వైబ్రేషన్, ఆ ప్రభావం దాంట్లో ఉంటుంది కాబట్టి మనం దీపం పెట్టంగానే దీపానికి సంబంధించినటువంటి శాస్త్రీయత ఆరోగ్యరీత్యా కూడా దాంట్లో మనకి ఇమిడి ఉంది. ధ్వజస్తంభ ప్రతిష్టాపనోత్సవంలో కానీ, ధ్వజస్తంభ విషయంలో కానీ, ఏ కోణంలో చూసినా ఇదివరకు మహనీయులు, మహాత్ములు ఒక దేవాలయాల్ని సృష్టించారు, నిర్మించారు. ఆ రోజుల్లోనే వాళ్ళ ఊహాకల్పనలకు తగ్గట్టుగా నిర్మించారు. కొన్నేమో స్వయంభూగా వేసినటువంటి దేవాలయాలు, మరి కొన్ని తరాల నుంచి అలా ఉండిపోయే దేవాలయాలు కూడా మనకు ఉన్నాయి. వాటిని ఇప్పటికీ భద్రపరుస్తూ ఉంటున్నాం మనం. మరి ఆ దేవాలయాల్లో ఇంత ఆరోగ్యకరమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి దేవాలయాలకు కంపల్సరీగా వెళ్ళాలి మనం. ఏదో దేవుడి దర్శనం అని అనుకోవటం కాదు, అక్కడ అట్మాస్ఫియరు మళ్ళీ కాసేపు ప్రశాంతంగా ఉంచుతుంది. అదే కనుక మీరు ఇంట్లో కూర్చోండి, మీ పూజా మందిరంలో కాన్సన్ట్రేషన్ చేయగలరా దేవుడి పూజ విషయంలో? ఓవైపు పూజ జరుగుతుంటుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి, కొంతమందికి సపరేట్గా పూజా గదులు ఉంటాయి, కానీ అందరికీ వంటగదిలోనే ఒక మూల పూజా గది ఉంటుంది. ఓవైపు శ్రీమతి గారు వంట చేస్తూ ఉంటారు. ఆ కోరు పచ్చిమిరప మెండు మిర్చి వేసిన కోరు దగ్గు రావటం, ఆవిడ గందరగోళ పడుతూ హడావుడి పడుతూ పిల్లలు క్యారేజీలు సర్దుకోవాలంటూ ఆవిడ గొడవ. ముందు గదిలో టీవీ పెట్టేసేసి పెద్ద సౌండ్స్ పెట్టి న్యూస్ ఇంకా ఏదైనా మ్యూజిక్ పెడితే ఆ కాన్సన్ట్రేషన్. ఇట్లా ఈ కాన్సన్ట్రేషన్స్ పక్క వాటి మీద వెళ్ళేటానికి దేవుడి మీద ఇంకేం ధ్యానం చేస్తాం? పైగా ఆఫీస్ టైం అయిపోతుంది. ఆఫీస్ టైం అయ్యేంత వరకు సెల్ ఫోన్లో బాతాకానీలు కొడతాము, లేకపోతే సెల్ ఫోన్లో చాటింగ్ చేస్తాము, లేకపోతే వాట్సాప్లు, లేకపోతే మెసెంజర్లు, ఇన్స్టాగ్రామ్లు అన్నీ చూసుకొని అమ్మో ఆఫీస్ టైం అయిపోతుంది, తొందరగా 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 నీళ్ళు పెట్టు, లేకపోతే తొందరగా టిఫిన్ చేయి అని చెప్పి నాలుగు చెంబులు గబగబా పోసేసుకొని వచ్చి దేవుడి దగ్గర మొక్కుబడిగా దండం పెట్టేవాళ్ళు ఉంటారు, మొక్కుబడిగా దేవుడి దగ్గర పూజలు చేసేవాళ్ళు ఉంటారు. ఈ కాన్సన్ట్రేషన్ ఏముంటుందండి? అలాగే ప్రతి ఒక్కరికి ఇంట్లో కూర్చొని అంటే ఇంటి వ్యాపకాల మధ్యలో, ఆలోచనల మధ్యలో ఆ ఆలోచన తరంగాలు ఈ దేవుడి మందిరం లేకపోతే ఈ దేవుడి మీద ఆలోచనని కొట్టిపారేస్తుంటాయి, డామినేట్ చేస్తాయి. అందుకనే దేవాలయానికి వెళ్ళామనుకోండి, ఆ దేవాలయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా దైవ దర్శనం కోసం ఆతృత పడేవాళ్ళు, ప్రదక్షిణలు చేసేవాళ్ళు, తర్వాత దండాలు పెట్టుకుంటూ తిరిగేవాళ్ళు, చక్కగా ప్రశాంతంగా కూర్చొని ధ్యానంలో ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా కనబడుతూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా మనకి కాన్సన్ట్రేషన్ దేవుడి మీద కుదురుతుంది, దేవుడిని పూజించాలి అన్న ఆలోచన వస్తుంది. ఒక రోజు రాకపోయినా రెండు రోజులు రాకపోయినా కంటిన్యూగా మనం వెళ్తూ ఉంటే అలవాటు పడితే దేనికైనా సరే మనం నా అలవాటుకు బానిసలైపోతూ ఉంటాం. అట్లాగే కొంతమందికి దేవాలయాలకు వెళ్తేనే కానీ ఒక తృప్తి, ఆనందం ఉండదు. దేవాలయానికి వెళ్ళొచ్చి ఉదయం చక్కగా సుప్రభాత సేవ, ఇంట్లో వంట చేసి మధ్యాహ్నం భోజనం, కుటుంబ మొత్తం కలిసి కూర్చొని భోజనం చేసే సంప్రదాయం మనకు ఇదివరకు ఉండేది. సో పండగలు పర్వదినాలప్పుడు దేవాలయాలకి వెళ్ళాలన్న నియమ నిబంధనలు మాత్రం లేవు. కానీ ఏదో జన్మకో శివరాత్రి, సంవత్సరానికి ఒక పండగ అన్నట్టుగా వెళ్ళాలి. వెళ్ళి కాస్త దేవుడికి దండం పెట్టుకుంటే అదో తృప్తి మనసుకి. నిజంగా చెప్తే ఆ రోజునంతా జనసమ్మర్దం ఎక్కువగా, భక్తుల కోలాహలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవన్నీ తట్టుకొని వెళ్ళాలి. సో అందుకని దేవాలయానికి వెళ్ళటం వలన మనకు చాలా ఆరోగ్యపరమైనటువంటి శుభాలు చేకూరుతాయి, జయాలు చేకూరుతాయి, మేళ్ళు జరుగుతాయి. కాబట్టి ఆలయానికి తప్పనిసరిగా వెళ్ళాలి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.